రైతు సోదరులకి నమస్కారము. వరి వెన్నుతీసే టైంలో ఏ మందు స్ప్రే చేస్తే బాగుంటుందని రైతులు ఆలోచిస్తున్న టైంలో అదామా వారి కస్టోడియా స్ప్రే చేసుకోవడం వలన వరిలో వచ్చే గింజ నాణ్యతకి మరియు నల్ల గింజ రాకుండా ఉండటానికి, అధిక దిగుబడి పొందడానికి ఈ కస్టోడియాను రైతులు ఎక్కువగా యూజ్ చేస్తారు. కాబట్టి తెలియని రైతులు కూడా కస్టోడియాని స్ప్రే చేయాలి. ఇది ఎకరానికి 300 మిల్లీలీటర్స్ చొప్పున స్ప్రే చేసుకోవాల్సింది కోరుచున్నాము. ఇందులో ముఖ్యమైనవి ఏంటంటే ఆరోగ్యవంతమైన పంట కోసం విస్తృత చర్యగల శిలీంద్ర నాశినిగా పనిచేస్తుంది. అధిక పూత పిందె మరియు ఏకరీతిగా వృద్ధి చెందిన కాయల వలన మంచి నాణ్యత మరియు అధిక దిగుబడి పొందడానికి బాగుంటుంది. ఖర్చు నియంత్రించి అధిక లాభాన్ని ఇస్తుంది. రైతు గర్వించేలా చేస్తుంది. కాబట్టి ఈ అదమ వారి కస్టోడియా వెన్ను తీసే టైంలో, గింజ పాలు పోసిన టైంలో మనం స్ప్రే చేస్తున్నట్లయితే మనం అధిక దిగుబడి పొందవచ్చని రైతులకు తెలియజేస్తున్నాం.